స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన సమరయోధుడు గౌతులచ్చన్న గారి జయంతి వేడుకలను ఈ నెల పదహారో నిర్వహించమని ప్రభుత్వం జీవో విడుదల చేయడం హర్షించతగ్గ విషయమని పలాస మున్సిపల్ కమిషనర్ ఎన్ రామారావు అన్నారు గురువారం పలాస మున్సిపల్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ జీవో ఇప్పుడే అందిందని ఆ మహానాయకుని జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు జివో ఎంఎస్ నంబర్ ఎయిటీ త్రీ ఇష్యూ చేశారు జియోడి నుంచి ఆ జివోలో సారాంశం ఏంటంటే స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలకంగా వ్యవహరించి ఎన్నో ఉద్యమాలకి భేదం వేసిన డాక్టర్ సర్దా గౌత్ లచ్చన్న గారి జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర పండుగగా జరుపుకోవాలని ప్రభుత్వం వారు ఒక ఆటని ఈరోజు ఇష్యూ చేశారు సర్దార్ జోతులచ్చన్న గారు వారు బారువాలో జన్మించినప్పటికీ సోంపేట తాలూకా బారువా ప్రాంతంలో జన్మించినప్పటికీ సోంపేట పలాసీ కేంద్రాలుగా చేసుకొని ఎన్నో దీరోధాత్తమైన ఉద్యమాల్ని నడిపించారు ఆఖరికి బ్రిటిష్ ప్రభుత్వం సర్దార్ గౌత లచ్చన్న గారికి భయపడి ఈయన ఉద్యమ తీవ్రతని తట్టుకోలేక కనిపిస్తే కాల్చివేత లేదంటే లచ్చన్న గారి ఆచూకీని తెలియజేసినట్టయితే నగదు నగదు బహుమతిని కూడా ప్రకటించే స్థాయికి బ్రిటిష్ ప్రభుత్వం వెళ్ళింది ఇది గౌత్ర రచన గారి ఉద్యమ తీవ్రతకి ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు పలాస కాశీముగ మున్సిపాలిటీ కమిషనర్గా ఈ పలాసాని కేంద్రంగా చేసుకొని శేషులు మహానుభావులు స్వాతంత్ర సమరయోధులు గౌత్రార్చన గారు చేసిన ఉద్యమ స్ఫూర్తిని మనమంతా కూడా అలవర్చుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం ఈ జీవోని విడుదల చేయడం పట్ల సంతృప్తిని సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం దీన్ని పురస్కరించుకొని రేపు రేపు ఎన్ని ఆగస్టు పదహారో తేదీన ప్రభుత్వం నిర్దేశించినట్లుగా ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మన పలాసాకాశి బుద్ధ పురపాలక సంఘం తరఫున కూడా పెద్ద ఎత్తున సర్దార్ గౌత్రలచ్చనగారి జయంతి కార్యక్రమాన్ని జరిపించడానికి మన మున్సిపాలిటీ కూడా నిర్ణయించింది ఈ సందర్భంగా అందరికీ కూడా రేపటి స్వాతంత్ర దినోత్సవ ముందస్తు శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఎల్లుండి కూడా మనకి రేపటి స్వాతంత్ర దినోత్సవం లాంటిదే ఎల్లుండు సర్దార్ గౌత్ర అచ్చన గారి జయంతి కార్యక్రమం కూడా మనకు ఉంది కాబట్టి ఆ జయంతి కార్యక్రమంలో పురప్రముఖులు పురప్రజలు అందరూ కూడా పాల్గొని సక్సెస్ఫుల్గా ఆ కార్యక్రమాన్ని నెరవేర్చవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను